దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారండి? దేవాతి దేవుని యొక్క మహాకృప చేత మన బ్రతుకుల్లో దేవుడు అనుదినము చేసే ప్రతి మేళ్ళకి ఆయనకి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము నూట ముప్పైవ కీర్తన ఏడవ వచనం. యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. అద్భుతమైనటువంటి దేవుని సందేశం మన హృదయాల్లో ఎల్లప్పుడూ కూడా భయభక్తులు కలిగి ఉండేటువంటి విశ్వాసాన్ని సంపాదించుకోవాలి. ఇక్కడ చూస్తే యెహోవా మీద ఆశ పెట్టుకొనుము. మానవ జీవితంలో ఏదో ఒక ఆశ మనం కలిగి ఉంటాం, కానీ మనుషుల మీద ఆశపడతాం. ఫలానా వారైతే నాకు ఫలానా విధంగా చేస్తారు, ఫలానా వారైతే నాకు ఫలానా విధంగా చేస్తారని మనుషుల వైపు చూస్తాం. కానీ దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది, దేవుని మీద ఆశ పెట్టుకోవాలంటండి. మనం దేవుని మీద నువ్వు ఆశ పెట్టుకున్నావా? నా ప్రియ సహోదరి సహోదర, నీకే కష్టం వచ్చినా బాధ వచ్చినా దేవుని వైపు చూస్తున్నావా? అలాగైతే నీ ఆశలన్నీ కూడా ఆయన తీర్చగల దేవుడు. యెహోవా యొద్ద కృప దొరుకును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవేమైతే ఆశిస్తున్నావో నీ దేవుడు దాన్ని నీకు అనుగ్రహించే దేవుడు. పరిశుద్ధుడైనటువంటి దేవాతి దేవునికి నీవు లోబడితే చాలు, నీకు ఆయన యందు గొప్ప కృప దొరుకుతుంది. ఆయనని నిన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి విడువక నీ ఎడల కృప చూపే దేవుడు. ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప వాగ్దానం. ఎలాంటి విమోచన మనకి? మన అతిక్రమాల నుంచి, మన పాప దోషాల నుంచి విడిపించిన దేవాతి దేవుడు సంపూర్ణమైనటువంటి విమోచన. మనల్ని ఎవరు కూడా విమోచించలేరండి, దేవుడు తప్ప. ఏ మానవుల దగ్గర మనకి విముక్తి లేదు. మన పాపముల నుండి విడుదల, మన శాపాల నుండి విడుదల దేవాతి దేవుని యొద్దే ఉంది. కాబట్టి నీవే కష్టంలో, బాధలో, ఇబ్బందుల చేత నలిగిపోతున్నావు ప్రియ సహోదరి సహోదర, నీ ఆర్థిక పరిస్థితులు, నీ రుణ బాధలు, నీ వ్యాధి బాధలు, నీ చింత యావత్తు దేవుని మీద వేసుకో. యెహోవా మీద ఆశ పెట్టుకో. ఆయన నీ ఆశలు నీ కోరికలు తీర్చే దేవుడు, నీ హృదయ వాంఛలు ఎరిగిన దేవుడు, ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచే దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, నీవెవరివైనా సరే దేవుని వైపు చూడు. దేవుడు నీ హృదయ వాంఛలు తీర్చే దేవుడు. ఇంతగా మనల్ని ప్రేమిస్తున్న దేవునికి మనం ఎంతో కృతజ్ఞులం. ఎంత నమ్మదగిన దేవుడు. దేవునితోనే మనస్సుని పరిపూర్ణత చేసుకుంటే ఆయన నీ కష్టాల్లో ఆదరించే దేవుడు. మన శాంతినిచ్చి నెమ్మదినిచ్చి అంచెలంచెలుగా నిన్ను హెచ్చించే దేవుడు. పరిపూర్ణమైనటువంటి విము విముక్తి విమోచన దేవుని యొద్ద ఉంది. కాబట్టి దేవునితో నీ జీవితాన్ని కట్టుకున్నావా? నీ జీవితంలో ఎలాంటి అవసరతలున్నా దేవాతి దేవుడు తీర్చగలనని వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి ఎవరు భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, మహాదేవుడా, పరిశుద్ధుడా, నీతిమంతుడా, న్యాయాధిపతి, జీవం గల దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. పగటికి పగలు, రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. యేసు నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభువా. నమ్మదగిన దేవ, మా కొరకు ఈ లోకానికి వచ్చి రక్తం కార్చి ప్రాణం పెట్టిన దేవా, నీకు స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. సర్వాధికారి, ముఖ్యంగా నాయన నాయన మీ యొక్క దాసులను దాసురాండ్రలను కాపాడండి. కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా చిక్కు సమస్యల్లో ఇబ్బందుల చేత నలిగిపోతున్న ప్రతి బిడ్డలకు ఏసునామలో విడుదల కలుగును గాక. రోగులైతే ముట్టి బాగు చేయవని బిడ్డలను దీవించండి. విద్యార్థులను కాపాడండి. సర్వమానవాళి యొక్క హృదయ వాంఛలు తీర్చండి. దేశాల మీద శాంతి, నెమ్మది, భద్రత ఇవ్వండి. యుద్ధములు ఆపువాడా సమాధానపరచండి. సహాయం చేయి, మహిమ పొందు. శక్తి గలేసైనా నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.